హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇందిరా క్లినిక్ ప్రగతి నగర్ నుంచి గైనకాలజిస్ట్ dr sowjanya గారు ఇవాళ ఇంటర్వ్యూలో మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం డాక్టర్.
నమస్తే.
How are you ma'am?
Fine fine, thank you.
So ma'am, ఇప్పుడు భార్యాభర్తలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా pregnant కావాలి అంటే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
నార్మల్గా దీన్నే మేము pre conceptional counselling or consultation అని అంటాము. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎప్పుడైతే ఫ్యామిలీ ప్లాన్ చేద్దాము, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దాము అని అనుకుంటారో, అట్లీస్ట్ వీలైతే 2 to 3 months ముందే ఒకసారి డాక్టర్ దగ్గరికి వస్తే వాళ్ళ హిస్టరీ తీసుకొని, అంటే ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా భర్తకి కానీ భార్యకి కానీ, అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళు చేసే వర్క్ ఏంటి, వాళ్ళ స్ట్రెస్ కండిషన్స్ ఏంటి, ఇవన్నీ ఒక క్లినికల్ హిస్టరీ ప్లస్ వాళ్ళవి కొన్ని బ్లడ్ టెస్ట్లు అంటూ ఉంటాయి. అంటే థైరాయిడ్స్ కానీ, డయాబెటీస్ కానీ, లేదా ఏదైనా హైపర్ టెన్షన్, లేదా ఇంతకుముందు ఏదైనా ప్రాబ్లం ఉండి దానికి ఏదైనా మందులు వాడుతున్నారా, ఇలాంటి ఒక పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని దాని ప్రకారం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొచ్చా లేదా మేము చెప్తాం. ఒకవేళ మనం చేయించిన టెస్ట్లలో ఏదైనా ప్రాబ్లం ఉంది అని తెలిస్తే ట్రీట్మెంట్ చేసుకొని ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరికిన తర్వాత, అంటే అన్ని వాల్యూస్ కంట్రోల్లో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం చాలా బెటర్. ఫర్ ఎగ్జాంపుల్, మన కాలంలో అంతకుముందు మన పేరెంట్స్ చూసుకుంటే 40 ఇయర్స్కి అలా డయాబెటీస్ వచ్చేది.
ఓకే. అవును.
ఇప్పుడు 22, 24 is the age మేము డయాబెటీస్ చూస్తున్నాం.
యా.
సో పెళ్ళయింది, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దామని అనుకుంటారు, ప్రెగ్నెన్సీ పాజిటివ్ వస్తుంది, అప్పుడు మా దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ షుగర్స్ చూసరికి హై ఉంటాయి.
Okay.
Like HbA1c last 3 months 6 months sugars ఎలా ఉండేదో మాకు చూపిస్తుంది. అది 10, 11 ఉంది అనుకోండి, పుట్టబోయే బేబీకి అనామలీస్ అంటే ఎదుగుదలలో లోపాలు, అవయవాల్లో లోపాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో వాటికి మేము ఏం చెప్తామంటే ఛాన్సెస్ కొంచెం రిస్క్ ఉంటుంది. Then అప్పుడు వాళ్ళు ఆలోచించుకుంటారు, అబార్షన్ చేయించుకోవాలా, కంటిన్యూ చేయించుకోవాలా, ఫింగర్స్ క్రాస్డ్ అంటే పుట్టే బేబీ హెల్దీగా ఉంటుందా అన్హెల్దీగా అన్న దాంతోనే ఒక డైలమా స్టేట్లో ఉంటారు. ఇన్స్టెడ్ ఆఫ్ that plan చేస్తున్నాము అన్నప్పుడు వాళ్ళ నార్మల్ బ్లడ్ పారామీటర్స్ ఎలా ఉన్నాయి చూసుకుంటాం. ఇది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది. ఇప్పుడు హస్బెండ్ చూసుకుంటే ఏదైనా స్మోకింగ్, ఆల్కహాల్, లేదా ఈ మధ్య ఆడవాళ్ళలో కూడా డ్రింక్ చేయడం, స్మోకింగ్ ఎక్కువగానే చూస్తూ ఉన్నాం. సో వాళ్ళకి తెలియకుండానే ప్రెగ్నెన్సీ వచ్చే టైంకి, మేడం లాస్ట్ వీక్ పార్టీకి వెళ్ళాము, we had some alcohol, చూస్తే ప్రెగ్నెన్సీ పాజిటివ్ అంటారు.
ఓకే.
సో అలా ఆల్కహాల్ హిస్టరీస్ ఉన్నప్పుడు బేబీ హెల్త్ సరిగ్గా ఉండదు.
ఓ.
So when we are planning కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా ఇంపార్టెంట్.
ఓకే.
లైక్ ఇద్దరు స్ట్రెస్ ఫ్రీగా ఉండడం. నవేడేస్ కపుల్ ఇద్దరు వర్కింగ్ లైఫ్ స్టైల్, ఇద్దరికి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ, సరైన స్లీప్ ఉండదు, సరైన టైంకి ఫుడ్ ఉండదు.
అవును. యా.
సో లైఫ్ స్టైల్ని కొంచెం మోడిఫై చేసుకోండి, పీస్ఫుల్గా ఉండండి, daily half an hour walk చేయండి, తినే ఫుడ్లో ఇలాంటి కొన్ని చేంజెస్ చేసుకోండి. ఇవి సజెస్ట్ చేసి ఇలాంటి స్మోకింగ్, ఆల్కహాల్ ఏదైనా హిస్టరీస్ ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవడం.
ఓకే, సో ఎప్పుడైతే బేబీని ప్లాన్ చేసుకుంటున్నారో అప్పుడే వాటిని స్టాప్ చేయాలి.
ఆబ్వియస్గా స్టాప్ చేయమని ఖచ్చితంగా చెప్తాము. సరే, వాళ్ళకి తెలియకుండా ఏదో వన్స్ ఒక ఆల్కహాల్ తీసుకున్నారు, ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది, సో అప్పుడు మేము ఇలా ఇలా ఛాన్సెస్ ఉండొచ్చు అని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి కొంచెం మైండ్లో ఉంటుంది, ఓహో దీనివల్ల కూడా ప్రాబ్లం ఉంటుందా అనేసి.
Okay.
So life style and diet.
And అలానే మ్యామ్, ఇప్పుడు ఆడవాళ్ళలో పీసీఓఎస్, పీసీఓడి అన్నది మనం చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఇప్పుడు చూసుకుంటే కనుక అసలు అవుట్ ఆఫ్ 10 అంటే లిటరల్లీ ఇంకా 8, 7 మంది లేడీస్కి పీసీఓఎస్ కానీ పీసీఓడి కానీ అలా ఉంటూ ఉంటుంది. బట్ అలా ఉన్న వాళ్ళకి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అన్నది చెయ్యొచ్చు అంటారా? ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుంది?
PCOD, PCOS first question మా దగ్గరికి రాగానే మేడం పీసీఓడి ఉందా పీసీఓఎస్ ఉందా అని అంటారు. What is the difference madam? PCOD అనేది నార్మల్గా ఎవ్రీ మంత్ మనకి పీరియడ్ వచ్చినప్పుడు ఒక ఎగ్ అనేది ఫామ్ అవ్వాలి. వెరాజ్ ఇన్ పీసీఓడి ఒక ఎగ్ ఫామ్ అవ్వకుండా మల్టిపుల్ చిన్న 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 ఫాలికల్స్ వచ్చేస్తాయి. సో ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావడానికి కష్టంగా ఉంటుంది. అలా అని పీసీఓడి ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాదా అంటే అలా ఏం కాదు, పీసీఓడి ఉన్న వాళ్ళకి కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి.
ఓకే.
ఇన్ కేస్ మ్యారేజ్ అయ్యి 6 years 7 years అయింది, పీసీఓడితో ఇబ్బంది పడుతున్నారు, పీరియడ్స్ రెగ్యులర్గా ఉండట్లేదు, లావ్ అయిపోతున్నారు, ఫేస్ మీద పింపుల్స్, ఫేషియల్ హెయిర్ ఎక్కువైపోతుంది, ఇలాంటి లక్షణాలు కనుక ఉండి దాంతోపాటు డయాబెటీస్ అలాంటివి ఏమన్నా ఉన్నాయి అంటే కన్సీవ్ అవ్వడానికి కష్టం అవుతుంది. Then మేము కొన్ని మందులు ఇస్తాం ఫస్ట్ లైన్.
ఓకే.
ఆ మందులతో కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు, then next స్టెప్గా ఐయుఐ అని ఉంటుంది. దానివల్ల కూడా అవ్వట్లేదు, సమ్ are the other ఇంకా అబ్నార్మాలిటీ ఉంది అంటే వచ్చే ఎగ్ బాగాలేదు, లేదా స్పర్మ్ బాగాలేదు, లేదా తన గర్భసంచి ట్యూబ్స్ ఏమైనా ప్రాబ్లం ఉంది, then IVF ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాం.
Okay.
ఐవీఎఫ్లో సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, లైక్ 60% వరకు సక్సెస్ రేట్ ఉంటుంది.
ఓకే.
సో అప్పుడు ఏంటి అంటే మనం ఇచ్చే ఇంజెక్షన్స్తోని మల్టిపుల్ ఎగ్స్ని, ఫాలికల్స్ని మనం రిట్రీవ్ చేసి ఆ ఊసైట్స్ని ఫామ్ చేసి ప్రెగ్నెన్సీ రావడానికి ఖచ్చితంగా హెల్ప్ చేయగలము. ఖచ్చితంగా పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ న్యాచురల్గా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
Okay ma'am. And అలానే ఇప్పుడు 35 ఇయర్స్ ఏజ్ దాటిన లేడీస్కి కూడా, అంటే వాళ్ళకు కూడా ఐవీఎఫ్ అన్నది సాధ్యమే అంటారా?
35 ఇయర్స్ దాటిన వాళ్ళకే కాదు, 40, 42, 45 వరకు కూడా ఐవీఎఫ్తో కన్సీవ్ అయిన మంది ఉన్నారు.
ఓ ఓ
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 35కి నార్మల్గా పెళ్ళే చేసుకోవట్లేదు ఎవరు.
అవును.
సో వాళ్ళ పెళ్ళి అయ్యేసరికి 30, ఫ్యామిలీ ప్లాన్ చేయాలి అని అంటే ఇంకో 3-4 ఇయర్స్ గ్యాప్.
యా.
వాళ్ళు డెసిషన్ తీసుకొని మా దగ్గరకు వచ్చేసరికి 35, 36 అప్పుడు పెళ్ళిళ్ళో లేకపోతే ఫ్యామిలీ ప్లానింగ్ అని వస్తూ ఉంటారు. There are few test అండి. అంటే 35కి డైరెక్ట్గా మా దగ్గర రాగానే ఐవీఎఫ్ అని ఏం చెప్పము. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది, భార్యాభర్తల కలయిక ఎంత ఫ్రీక్వెంట్గా ఉంటుంది, ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, అమ్మాయిలో తన ఎక్స్ నంబర్ ఎంత ఉంది అని ఒక టెస్ట్ ఉంటుంది, blood test, that is called AMH.
okay.
ఆ బ్లడ్ టెస్ట్ అండ్ తన గర్భసంచి కానీ, ట్యూబ్స్ కానీ, హార్మోన్స్ కానీ అన్నీ బాగున్నాయో లేదో చూసుకుంటాం. The same way హస్బెండ్లో తన వీర్య కణాల కౌంట్ అంటే స్పర్మ్స్ కౌంట్ ఎంత ఉంది, వాటి మొటిలిటీ ఎలా ఉంది, మూమెంట్ ఎలా ఉంది, అండ్ చూడడానికి మార్ఫాలజీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చూసుకున్నాక హస్బెండ్లో కూడా ఏం ప్రాబ్లం లేదు, చక్కగా ఉంది, వైఫ్ హస్బెండ్ రెండు పారామీటర్స్ బాగున్నాయి, then medicines or IUI. Some or the other problem ఉంది లేదా మనం ఇచ్చిన మందులో ఐయుఐ మెథడ్ ఫెయిల్ అవుతుంది, then ultimate step we go for IVF.
Okay.
So IVF అనేది 35 కాదు, 40, 42, 45 వరకు కూడా ఎగ్స్ వైఫ్లో ఉన్నాయి, మనం ఇచ్చే ఇంజెక్షన్స్కి ఎగ్స్ పెరుగుతున్నాయి, హస్బెండ్లో స్పర్మ్స్ కూడా నంబర్ కొంచెం పర్వాలేదు బాగానే ఉన్నాయి, then హ్యాపీగా ఐవీఎఫ్తో కన్సీవ్ అయ్యి వాళ్ళ ఓన్ చైల్డ్ని వాళ్ళు ఎత్తుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగానే ఉంటాయి.
Okay ma'am. And అలానే ఇలా ఈ ఐవీఎఫ్ ప్రాసెస్ ద్వారా కన్సీవ్ అయిన వాళ్ళకి పుట్టే బిడ్డ ఉంటారు కదా, సో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ అన్న ఉంటాయంటే చాలా మందికి ఇది ఒక డౌట్ అన్నమాట. అంటే అన్యాచురల్ మెథడ్ మనం ఫాలో అవుతున్నాం కదా, బేబీకి తర్వాత ఏమన్నా ఇర్రెగ్యులర్గా ఏమన్నా పుడతారేమో, రెగ్యులర్గా కాకుండా వేరే ఇప్పుడు ఆటిజం అంటారు, ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ గ్రోత్ కావచ్చు, సో ఇలాంటిది ఏదన్నా ఉంటాయా అని ఒక డౌట్ ఉంటుంది.
చాలా మంచి క్వశ్చన్ ఇన్ఫ్యాక్ట్. ఎందుకంటే ఒక కపుల్ మా దగ్గరకు వచ్చారు బేబీ కావాలి అని అంటే దానికి ముందే ఇంకో 4-5 హాస్పిటల్స్ తిరిగేసి కూడా ఉంటారు.
ఓకే.
సో అక్కడ వాళ్ళు మీకు ఐవీఎఫ్ అవసరం అని అంటే న్యాచురల్ బేబీసే వస్తారా, ఏమైనా ప్రాబ్లం ఉంటాయా బేబీస్కి, లేదా మాకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని అక్కడ తీసుకునే ట్రీట్మెంట్ని స్టాప్ చేసి ఇంకొక ఒపీనియన్ కోసం ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తారు. బట్ మనం ఒకటి రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే ఐవీఎఫ్ బేబీస్ అనేది కొన్ని డికేడ్స్ బ్యాక్ 1980స్లోనే బేబీస్ పుట్టారు విత్ ఐవీఎఫ్ మెథడ్. అండ్ ఇప్పటికి అప్పుడెప్పుడో మనం చిన్నగా ఉన్నప్పుడు తెలియకపోవచ్చు ఐవీఎఫ్.
యా.
ఇప్పుడు ఏ ఇంట్లో ఎవరిని కదిలించినా మా అమ్మాయి pregnant ఐవీఎఫ్ చేయించుకుంది, లేదా ఇంకో ఫర్టిలిటీ సెంటర్స్కి వెళ్తున్నారు ట్రీట్మెంట్స్ కోసం అని చాలా నార్మల్గానే వింటున్నాం. So IVF is nothing like ఏదేదో ఆర్టిఫిషియల్ బేబీ, అన్యాచురల్ ప్రెగ్నెన్సీ అని కాదు. పుట్టే బేబీస్ చాలా హెల్తీగా ఉంటారు, వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. న్యాచురల్గా వచ్చిన ప్రెగ్నెన్సీ ఎలానో ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ కూడా అలానే. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం మెథడ్ అండ్ మెథడాలజీ డిఫరెంట్గా ఉంటుంది.
Okay.
Whereas natural pregnancy husband wife సెక్షువల్గా యాక్టివ్గా ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. హియర్ ఎగ్స్ని మనం ఆడవాళ్ళ నుంచి బయటికి తీయడం, హస్బెండ్ స్పర్మ్స్ని తీయడం, రెండింటిని ల్యాబ్లోనే ఒక ఎంబ్రియోలాగా తయారు చేసి మళ్ళీ గర్భసంచిలో ఇంజెక్ట్ చేయడం. మెథడ్ డిఫర్స్, కానీ పుట్టే బేబీ వాళ్ళకు ఉండే జీన్స్ తల్లిదండ్రులవే ఉంటాయి, వాళ్ళ ఎదుగుదల సేమ్గా ఉంటుంది, ప్రెగ్నెన్సీ 9 months journey కూడా సేమ్గానే ఉంటుంది. కాకపోతే మందులు కొన్ని ఎక్కువగా వాడాలి. జనాలు ఒకటి రియలైజ్ అవ్వాల్సింది ఏంటి అంటే విత్ అడ్వాన్స్మెంట్ మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్కి తగ్గట్టు సొల్యూషన్స్ కూడా ఉన్నాయి.
ఓకే. సొల్యూషన్స్ కూడా. ఓకే.
సో యాక్సెప్ట్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. కానీ అమ్మో ఇది నా బేబీ అయినా, నా బేబీ న్యాచురల్గానే ఉంటుందా అని భయపడి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ ఇంకో 5-6 years postpone చేస్తున్నారు. పోస్ట్పోన్ చేయడం వల్ల ఎగ్ కౌంట్ తగ్గడం, స్పర్మ్స్ కౌంట్ తగ్గడం. మళ్ళీ అప్పుడు నాకు బేబీ ఎట్టి పరిస్థితుల్లో కావాలి మేడం అనేసి డోనార్ ఎగ్స్కి, డోనార్ స్పర్మ్స్కి వెళ్ళడం. సో ఇలాంటి బదులు ఒక ఏజ్లో మీకు ఈ ప్రాబ్లం ఉంది, ఐవీఎఫ్ is the treatment అన్నప్పుడు కాంగా ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అదే అన్నప్పుడు యాక్సెప్ట్ చేసేసుకొని ట్రీట్మెంట్ తీసుకుని ఇది బెస్ట్ థింగ్.
ఓకే. సో అంటే ఐవీఎఫ్కి వెళ్ళే వాళ్ళు బేబీ ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంటే ఎక్కువ టెన్షన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేదు.
Thank you so much ma'am. చాలా క్వశ్చన్స్కి చాలా డీటెయిల్గా నీట్గా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you, thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.